హాయ్ అండి అందరికీ. ఈరోజు మా అంగన్వాడీ సెంటర్ మొత్తం శుభ్రం చేసినాం. మా ఆయమ్మ మొత్తం చేసింది, ఈసారి నేను చేయలేదు, మొత్తం తనే చేసింది. జూన్ 2వ తారీఖు జెండా వందనం కదా, మొత్తం ఇదంతా దులిపి పైన చార్ట్స్ మీద మొత్తం డస్ట్ లేకుండా దులిపి మొత్తం కడుగుతున్నాం. ముందు రోజే అన్నీ రెడీగా పెట్టుకుంటే బాగుంటుందనే ఉద్దేశంతో అంతా శుభ్రం చేసినాం. నెల రోజులు అయింది కదా సెంటర్ తీయక, సెలవులు వచ్చి మొత్తం కొంచెం అక్కడక్కడ డస్ట్ కనపడుతుంది, అందుకనే మొత్తం శుభ్రం చేస్తాను. పిల్లలు వచ్చేసరికి అంత నీట్గా ఉండాలనే ఉద్దేశంతో సెల్ఫుల నిండా డస్ట్ పడ్డది, సన్నటి దుబ్బ పడ్డది మొత్తం. అంతా దులిపింది ఈసారి తనే దులిపింది.